Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజు మన ఇంట్లో గోంగూర పువ్వులతో రోటి పచ్చడి అయితే చేశానండి. ఎలా చేశాను ఏంటి అని వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ గోంగూర పూల రోటి పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మన ఇంట్లో అయితే ఈ విధంగా చెట్లంతా కూడా బాగా ముదిరిపోయాయండి. అందుకనే కొమ్మలన్నీ కొట్టేసి ఈ పువ్వులన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాను. ఆకు కూడా సపరేట్ చేసేసి ఆకుతో పప్పు పచ్చడి చేసుకున్నాను. పువ్వులతో అయితే ఇప్పుడు మీకు చూపించినట్టుగా రోటి పచ్చడి అయితే చేశానండి. ఇంకా ఈ పువ్వులతో జామ్ కూడా చేసుకుంటారంటండి. తర్వాత ఎప్పుడైనా చేసినప్పుడు తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే ఈ పువ్వులకున్న రెక్కలన్నీ కూడా ఇలాగా విడివిడిగా తీసుకుంటూ ఉన్నాను. పువ్వులు గనక లేతవైతే లోపల గింజలు మనకు బెండ గింజల్లాగా ఉంటాయండి. ఒకవేళ ముదిరిపోతే ఈ విధంగా విత్తనాలైతే ఫామ్ అయ్యి ఉంటాయి. మనం ఇవి విత్తనానికి తీసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా రెక్కలు విడదీసుకున్న తర్వాత మంచినీళ్ళల్లో బాగా వాష్ చేసుకొని వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక మందంగా ఉండే గిన్నెను పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టుతో సహా వేసుకున్నాను. తర్వాత మన రుచికి సరిపడినంత ఎండుమిరపకాయలు వేసుకొని సన్నని సెగపైన వీటిని వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని సపరేట్గా ఓ ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్ని స్టవ్ పైన ఉంచి మరో టేబుల్ స్పూన్ నూనెను వేసి ఈ పువ్వు రెక్కలు అనేవి వేసుకొని మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తబడిన తర్వాత అది కూడా తీసుకొని సపరేట్ ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్ని స్టవ్ పైన ఉంచి పచ్చడికి పోపును సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు, ఇంగువ. నేను జీలకర్ర పచ్చడిలో వేయలేదు కాబట్టి ఇప్పుడైతే జీలకర్ర పొడిని కూడా వేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా కొంచెంగా పసుపును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పోపు అనేది మనకు మంచిగా వేగుతుంది. తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ పోపు దినుసులన్నీ కూడా రోట్లో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్నప్పుడు నేను రెండు ఎండుమిరపకాయలు అనేవి పక్కన పెట్టుకున్నాను. కారాన్ని బట్టి నేను యాడ్ చేసుకోవడమా తీసేయడమా అనేది చేస్తూ ఉంటాను. తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న ఈ గోంగూర పువ్వుల రెక్కల జెల్లీని కూడా ఇందులోకే వేసేసుకొని ఈ విధంగా అయితే దంచుకుంటూ ఉన్నాను. ఇలా దంచి పెట్టుకున్న రోటి పచ్చడికి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పోపునైతే వేసుకోవాలి. ఇంతేనండి, రుచికరమైన గోంగూర పువ్వులతో మనకు రోటి పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి రుచి ఎలా కుదిరిందనేది నాతో కమెంట్ చేసి షేర్ చేసుకోండి.
పచ్చడి
పచ్చడి రుచి మాత్రం మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉందండి. చాలా అద్భుతంగా కుదిరింది. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.